బాలలకు భవిష్యత్తు ఇద్దాం, అనాథ పిల్లలకు తల్లిదండ్రులు లేని లోటు తెలియకుండా మనమంతా తోడై నిలుద్దామని రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పిలుపునిచ్చారు. బాలల దినోత్సవం పురస్కరించుకొని గోదావరిఖని గాంధీనగర్లోని ఎండీహెచ్డబ్ల్యూఎస్ బాలల సంరక్షణ కేంద్రం ఆధ్వర్యంలో బుధవారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణలో ముందస్తు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని పిల్లలు ప్రదర్శించిన కరాటే విన్యాసాలు పలువురిని అబ్బురపరిచాయి. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, మనాలి రాజ్ ఠాకూర్ పిల్లలకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ తల్లిదండ్రులను కోల్పోయి విధి వంచితులైన ఇంతమంది చిన్నారులను చేరదీసి వారిని ప్రయోజకులను చేయడం చాలా గొప్ప విషయమని, ఆ అభినందనలు, ఆ గొప్పతనం ఆశ్రమ నిర్వాహకుడు పోచంపల్లి రాజయ్యకే దక్కుతుందని అభినందించారు. ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటేనే పెంచలేని పరిస్థితి ఉన్న ఈ సమాజంలో తనకు ఎలాంటి బంధం లేకపోయినా అనాథ పిల్లలను చేరదీసి తన సొంత పిల్లలుగా భావించి వారిని పెంచి పెద్ద చేస్తున్న రాజయ్య త్యాగం ముందు ఏది గొప్పది కాదని పేర్కొన్నారు. ఈ ఆశ్రమం పిల్లలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా తాను ఎల్లవేళలా ముందుంటానని భరోసా ఇచ్చారు.
ఈరోజు వారి యొక్క కరాటేలో ప్రావీణ్యాన్ని చూసి వారిని ప్రోత్సహిస్తూ భవిష్యత్ తరాలకి భావి భారత పౌరులుగా అత్యున్నత స్థాయిలో ఈ దేశ ప్రగతిని గొప్పగా ముందుకు తీసుకెళ్ళడానికి ఈ చిన్నారులంతా కూడా భవిష్యత్ తరాలకు మంచి నడవడికతో ముందుకు పోవాలని వారిని ఆశీర్వదిస్తూ ప్రోత్సహిస్తూ చదువుతో పాటు క్రీడలు రావాలని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బాలల దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి ఒక్క చిన్నారికి, ప్రతి ఒక్క యువ విద్యార్థికి, విద్యార్థులకు, అదే మాదిరిగా తల్లిదండ్రులకు. దయచేసి చదువుతో పాటు వారి పట్ల క్రీడల్లో రాణించేటువంటి కార్యక్రమానికి ప్రతి తల్లిదండ్రి ప్రోత్సహించాలని, చదువుతో పాటు ఇష్టపడి చదివితే చదువు వస్తుంది, క్రీడల్లో రానగలిగితే కష్టపడితే క్రీడల్లో రానేయగలుగుతారు. తప్పుదారి పడకుండా, మాదక ద్రవ్యాలకు అలవాటు కాకుండా, ఇతర చెడు అలవాట్లకు బానిసలు కాకుండా దేశ ప్రగతి కొరకు పనికొచ్చేటువంటి ఒక చిన్నారుల భవిష్యత్తుకి బాగు చేయడానికి మనందరం కూడా భాగస్వామ్యం తీసుకొని ఈరోజు చదువుతో పాటు క్రీడల్లో రాణించేటువంటి కార్యక్రమం చేయాలని చెప్పి మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నా.
కార్యక్రమంలో ఆశ్రమ నిర్వాహకులు పెద్దపల్లి జిల్లా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కమిటీ సభ్యులు Pochampally Rajaiah, I D C member Peddapalli district Syed Javed Pasha, Congress party నాయకులు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.